Praise lord. కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే మనకు తెలిసిందే కరెక్ట్ అనుకుంటాం. మనకు తెలిసిందే, ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ ప్లేస్ ఉంది, కూర్చోండి ఇక్కడ. మనకు తెలిసిందే కరెక్ట్ అని చాలాసార్లు చాలా సందర్భాలు అనుకుంటాం. కానీ అది మనం చేస్తున్నది కరెక్ట్గా దేవుడు మెచ్చుతాడా? దేవుడు మనం చేసే కార్యక్రమం దేవుడు మెచ్చే కార్యక్రమమే, దేవుడు దాని గురించి ఓకే అంటాడా అని ఆలోచించం. అంటే మూర్ఖంగా వెళ్ళిపోతుంటాం, మూర్ఖంగా మూర్ఖత్వంతో ఉంటాం అన్నమాట. అలాంటి లక్షణాలు మంచివి కాదు. మూర్ఖంగా ఉండడం అనేది చాలా మంచిది కాదు. ఇటు దేవుని దృష్టిలో మంచిది కాదు, నరుల దృష్టిలో కూడా మంచిది కాదు. అది కొన్ని సందర్భాల్లో ప్రాణాపాయం కూడా వచ్చేస్తుంది. అందుకనే మనం ఏం చేయాలంటే, మనం ఏది చేసినా దేవుడు దాన్ని అంగీకరిస్తాడా లేదా, దేవుడు నన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు అనేదాన్ని గుర్తుపెట్టుకోవాలి, మనం గ్రహించాలి. ఈ గ్రహించే హృదయం ఎప్పుడు వస్తుందంటే నీకు దేవుని గ్రంథాన్ని దినదినము అనుదినము ధ్యానిస్తే కానీ నువ్వు గ్రహించలేవు. లోకానుసారంగా ఉన్న గ్రహింపేరు, లోకానుసారంగా ఉండేది అంతా ఎప్పుడునో ఇదే కావాలి, ఇంకో తలంపు అనేది. లోకానుసారంగా ఉన్న జనాలతో మాట్లాడండి, ఏది చూసినా ఇదే అంటారు. ఈ టైం అంతా ఇక్కడే ఉంటుంది. వాళ్ళకి తెలియదు మనది, మనం ఎంతవరకు ఇక్కడ ఉంటామనేది మర్చిపోయి వాళ్ళు మొత్తానికే దీని మీదే ఆశ, ఇంకోటి ఉండదు వాళ్ళకి. ఇంకోటి ఏది చేసినా ఇది కావాల్సిందే. అలా ఉండొద్దు. ఎందుకంటే లోకం అనేది అశాశ్వతం నీకు నాకు. శాశ్వతం అనేది ఎక్కడ? దేవుని దగ్గర. దాన్ని పొందుకోవడానికే మనం చాలా జాగ్రత్తగా ఆయన మెచ్చుకునే జీవితంలో మనం ఇక్కడ బ్రతకాలి. అప్పుడు నువ్వు అక్కడికి యాక్సెప్ట్ చేయబడతావు. అంతేగాని మనం ఏది చేస్తే అదే కరెక్ట్ అన్నట్టు ఉండకూడదు. చాలామంది మనకంటే ముందు తరంలో ఉన్న రాజులు ఇలాగే మూర్ఖత్వంతో వెళ్ళిపోయి మునిగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
బైబిల్ ఎత్తితే వెన్నవే కొంతమంది జీవితాల్లోనూ. సో కొంతమంది జీవితాల్లోనూ ఎందుకు అలాగా ఉండిపోతారు అని అంటే, వాళ్ళు కేవలం ఈ భూమి మీద సంగతులు ఆలోచిస్తారు. భూమి మీద సంగతులే ఆలోచిస్తారు.
ఆలోచిస్తారు,
భూ సంబంధమైన సంగతులు ఆలోచించుకొని కాలయాపన చేసేస్తారు. కాలయాపన ఇలా అలా టైం, దేవుడు ఇచ్చిన టైం అంతా వ్యర్థంగా ఉపయోగించేస్తారు.
చేసేస్తారు.
వ్యర్థంగా ఏమనంటే వీళ్ళు మళ్ళీ పెద్ద భక్తుల్లా కనబడతారు. వీళ్ళు ఎలా కనబడతారు మళ్ళీ?
ఉన్నారు.
చేసినవన్నీ పనికిరాని పనులే. భక్తుల్లాగా వేషం మాత్రం భక్తుల్లాగా ఉండదు.
కనుక
అలాంటి వాళ్ళు అసలే నమ్మకూడదు.
నమ్మకూడదు.
పసిగట్టాలంటే నీకేం కావాలి?
దేవుని జ్ఞానం.
దేవుని యందు భయభక్తులు కలిగి జ్ఞానం ఉంటే కానీ నువ్వు అవతలని పసిగట్టడం చాలా కష్టం.
చాలా కష్టం.
ఎందుకంటే వాళ్ళు చూడనీకి సాక్షాత్ ఇప్పుడే దేవుడిని వచ్చినట్టున్నారు అన్నట్టు వాళ్ళ మాటలు కూడా అలాగే ఉంటాయి.
ఉంటారు.
సో అందుకని మనం ఇలాంటి వాళ్ళని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వాళ్ళతో విజ్జోడుగా ఉండకూడదు.
ఉండాలి.
ఫస్ట్ వాళ్ళతో విజ్జోడుగా వాళ్ళు ఎవరైనా సరే, హలో తల్లి అయినా తండ్రి అయినా ఎవడైనా సరే, బంధువులైనా సరే, స్నేహితుడైనా సరే, ఎవడైనా సరే, దైవ చిత్తానుసారంగా లేకపోతే వాళ్ళతో విజ్జోడుగా ఎక్కువ ఉండకూడదు.
ఉండకూడదు. ఎవరైనా సరే ఉండకూడదు.
సైడ్ అయిపోవాలి. సైడ్ అయిపోవడమే మంచిది.
మంచి
చూడండి, దానికి ఉదాహరణ చెప్తాను. యోనాతాను తండ్రి సౌలు, రాజైన సౌలు.
సౌలు.
ఈ సౌలును కూడా దేవుడు ఆశీర్వదించిన మనిషే. సౌలు మంచిగా ఉండేటప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏర్పాటు చేసుకున్న రాజే ఇజ్రాయేల్కి. అది కాలక్రమేణా సౌలుకి ఆలోచనలు ఎలాగ ఉన్నాయంటే, ఎస్ నేనే ఉండాలా, ఈయన ఆశీర్వదించింది దేవుడైనా యెహోవా, అది మర్చిపోయాడు.
యెహోవా.
రాజుని చేసింది కూడా దేవుడైనా యెహోవాయే, అది మర్చిపోయాడు.
యెహోవా.
మనోడు ఆలోచన కొంచెం దేవుడు దీవించేసరికి ఎలా ఉంటుందంటే యాక్షన్, నేను రాజు కదా ఇజ్రాయేల్కి, నా తదనంతరం నా కొడుకే రాజు అయి ఉండాలి, వేరేవాడు ఉండకూడదు.
ఉండాలి.
రాజు అవ్వడము ఏదో అవ్వడం అనేది మన చేతుల్లో ఉండదు. మన చేతుల్లో ఉంటుంది ఏంటి అది చెయ్యడం అనేది దేవుని చేతిలో ఉంటుంది. మనం దాన్ని పొందుకోవాల్సిన బాధ్యత మన చేతిలోనే ఉంటుంది. రాజుగా చేయడం అనేది దేవుని బాధ్యత. ఆ దానికి నువ్వు అర్హుడువా కాదా అనేది నిర్ణయించేది నీ యొక్క ప్రవర్తన. నీ యొక్క ప్రవర్తన, నువ్వు మంచి దేవుడు మెచ్చే ప్రవర్తన కలిగి ఉన్నావా, లేకపోతే మనుషులు మెచ్చే ప్రవర్తనలోనే ఉన్నావా?
ఉన్నారు.
అలాంటి ప్రవర్తన, మనుషులు మెచ్చే ప్రవర్తన అయితే దేవునికి ఇష్టవుడు కాదు. ఎప్పుడు కూడా దేవుడు మెచ్చే జనాల్నే మనుషులు ఎప్పుడు మెచ్చుకోరు. మెచ్చుకుంటారా?
మెచ్చుకోరు.
దావీదు జీవితంలో కూడా అదే జరిగింది. దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే దేవుడు ఆయన్ని ఆశీర్వదించడం మొదలెడితే, ఆయనకి తోడుండడం మొదలెడితే, ఇక దేవుణ్ణి వదిలేసి భూమి ఆశ మీద పెట్టుకున్నాడు. అంటే భూ సంబంధమైన ఆలోచనతో ఉన్నాడు ఎవడు? సౌలు.
సౌలు.
ఆయన్ని చంపడానికి, ఆయన్ని లేపేయడానికి, ఆయన్ని ఇబ్బందులు పెట్టడానికి మంచిది. ఈ రోజుల్లో కూడా చాలామంది అలాంటి జనాలు ఉన్నారు, అలా ఉన్నారు.
ఉన్నారు.
ఏం కాదు, ఒకడుంటే మాటలు రావు, నలుగురు ఉన్నారంటే పిచ్చి పిచ్చి మాట్లాడేస్తారు, నలుగురుంటే పిచ్చి పిచ్చి మాట్లాడతారు, అంతే. వాళ్ళే అలాగే టైం పాస్ చేసేస్తారు వాళ్ళు. వాళ్ళకేం లేదు, మనం బాగుపడకపోయినా పర్లేదు కానీ అవతలోడు మాత్రం బాగుపడకూడదు.
బాగుపడకూడదు.
వాళ్ళ ఆ బుద్ధులు అలాగ ఉంటాయంట. వీళ్ళకి ఎందుకు ఉంటుందంటే వీళ్ళు చిన్ననాటి నుంచి దేవుని వాక్యంలో ఉన్నోళ్ళు కానే కాదు.
కాదు.
వీళ్ళకంటే మంచోళ్ళు ఎవరంటే మధ్యలో వచ్చి యేసుప్రభుని నమ్ముకున్న వాళ్ళు సూపర్గా అవుతారు. కానీ చిన్ననాటి నుంచి మేము యేసుప్రభుని నమ్ముకున్నాం అనుకున్న వాళ్ళు కొంతమంది చక్కగా లేరు, సరిగ్గా వాక్యము తెలవదు.
తెలియదు.
వాళ్ళు ఏవేవో నటిస్తూ ఉంటారనమాట. నటిస్తే నటించేసి ఆ నటనా చాతుర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వాళ్ళు చూడనీకి ఎలా కనబడతారంటే సూపర్ కనబడతారు, మళ్ళీ మహాభక్తులు అలా కనబడతారు. వాళ్ళు చూడనీకి కూడా మహాభక్తుల్లాగా.
కనబడదు.
అందుకే ఒకసారి సామెతలు చూడండి, 28:5 ఒకసారి చదవండి.
దుష్టులు న్యాయమెట్టిదైనది
దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరంట.
గ్రహింపరు.
ఒక్క నిమిషం, దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు.
గ్రహింపరు.
ఈ దుష్టులంటే ఎవరో? దుష్టుడంటే ఎవడో? దుష్టుడు అనగా సాతాను.
సైతాను.
సో ఈ దుష్టుడు ఎందుకయ్యాడు? ఏ విధంగా వీడి ప్రవర్తన ఏ విధంగా ఉంటే దుష్టుడైపోయాడు?
దేవునికి దేవుడవుదము.
దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాల మీద మనస్సు పెట్టబట్టే ఈయన్ని మంచోడిని, మంచిగా ఉన్న వీడు ప్రధాన దేవదూత, ఈయనకి ఏం బిరుదు వచ్చింది దేవుని సన్నిధి నుండి? దుష్టుడు అనగా సాతాను. మళ్ళీ చదువు, ఇప్పుడు చదివింది.
దుష్టులు న్యాయం ఎట్టిదైనది గ్రహింపరు.
దుష్టులు న్యాయం ఎట్టిదైనది గ్రహింపరు. వీళ్ళు ఎలాగుంటారంటే దేవుని వాక్యాన్ని మర్చిపోయి విచ్చలవిడితనానికి అలవాటు అయిపోయిన వాళ్ళు, వాళ్ళకి న్యాయము అన్యాయము, అన్యాయము అంటేనే వాళ్ళకి ఇష్టం, న్యాయం అంటే న్యాయంగా ఉండడం అసలు ఇష్టం ఉండదు వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే అదేదో దానికి దేవుడు సరైన ట్రీట్మెంట్ ఇచ్చినంత వరకు కూడా వాళ్ళు వెయిటింగ్ అందులోనే ఉంటారు. అందులో నుంచి మనం ఎవరైనా వెళ్ళిపోయి ఇది మంచిది కాదు ఈ పద్ధతి ఇటు రండి అని లాగినా వాళ్ళు అక్కడే ఎవరిలాగా మన
ఉంటారు. దుష్టులు.
సొదొమ గొమొర్రా పట్టణం నుంచి లాక్కొని వస్తారు కదా పాపం. ఎవరి భార్య?
లోతు భార్య.
లోతు భార్య లాంటి స్వభావం గల వ్యక్తులు ఇప్పటికీ ఉన్నారు. లోతు భార్య లాంటి స్వభావం, అమ్మాయి వెనక్కి తిరక్కుని సాక్షాత్తు దేవుని సన్నిధిలో నుండి వచ్చిన దేవదూతలు ముందుకే చూడండి అమ్మా, ముందుకే పదండి, వెనక్కి తిరిగి చూడకండి అంటే కూడా, అంటే వీడు చెప్తే నేను వినాలా, నేను చూడకూడదా, నువ్వే చెప్పేది నువ్వు అనుకుని అలా జరిగింది. ఆనాటి సాక్షి ఈరోజు కూడా అక్కడ ఉంది, ఉపశమనం అయిపోయింది. సో విర్రవీగే మనసు చాలా డేంజర్, అదో దుర్మార్గం, అదొక టైపులో ఉంటారు. నెక్స్ట్ చదువు, నెక్స్ట్ ఏంటంటే చదువు అమ్మ సరే.
యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు.
యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. కరెక్ట్. యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును.
గ్రహించుదురు.
గ్రహించుదురు.
నువ్వు అవతలుడు దుష్టుడా మంచోడా అనేది నువ్వు ఎట్లా గ్రహిస్తావు? ఫస్ట్ నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అప్పుడు
అప్పుడు
గ్రహించగలుగుతాం.
ఇటు చూడాలి, ఇటు చూడాలి నా సైడ్. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మాత్రమే దుష్టుల్ని
గ్రహించగలుగుతాం.
గ్రహించగలరు
పసిగట్టగలుగుతావు. నువ్వు అదే కోవకు చెందినడు అయితే అందులో మునిగిపోతావు. కరెక్టే అంటావు, కరెక్టే.
అంట.
అలా వెళ్ళినందువల్ల ఎంతో ముప్పు తెలుసా? అలా వెళ్ళడం వల్ల కొన్ని సందర్భాల్లో నువ్వు అలాంటి స్వభావం గల వ్యక్తులతో సహవాసం చేయడం వల్ల నీకు నువ్వే ఉరి తెచ్చుకుంటావు, అందులో వాళ్ళతో పాటు వెళ్ళిపోతావు. యోనాతాను కూడా మంచోడే, దావీదికి మంచి స్నేహితుడు. దావీదంటే దావీదుకి దేవుడు తోడునేడుకున్నాడని ఎరిగిన గుర్తెరిగిన వ్యక్తి యోనాతాను, సౌలు కుమారుడు. అయితే యోనాతాను ఎంతైనా నా తండ్రి కదా అని సౌలుతోనే ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళాడు. ఏమైపోయాడు? చనిపోయాడు, సౌలుతో పాటు చనిపోయాడు. సో కొన్ని సందర్భాల్లో మనం వీలైనంత వరకు ఈ చెడు స్వభావం గల వాళ్ళతో విద్యుడిగా ఉండకపోవడమే మంచిది.
మంచిది.
ఎందుకంటే అక్కడ నీ జీవితానికి గురి తెచ్చుకుంటావు అనవసరంగా. నీ జీవితానికి
గురి తెచ్చుకు
వాళ్ళు ఎలాగో దేవుని రాజ్యానికి పోరు, ఈ పోయిన వాళ్ళు కూడా
పోనివ్వరు.
పోనివ్వకుండా
పోనివ్వకుండా చూస్తారు. అలా దేవుడు అంటే భయం ఉండదు, నిన్ను కూడా ఆ విధంగానే చేయడానికి దేవుడు ఒకటి చెప్తే వీళ్ళు ఇంకొకటి చేసే రకాలు.
చూస్తూ
ఈ రకాలతోనే అబ్జర్వ్ చేయాలంటే ఫస్ట్ ఆ రకంలో నువ్వు ఉన్నావో లేదో నిన్ను నువ్వే పరీక్షించుకోవాలి. ఆ రకంలో లేకుండా చూసుకోవాలి. దేవుని వాక్యం దినదినము చదువుకుంటే ఆటోమేటిక్గా దేవుని వాక్యం ద్వారా దేవుడు నీతో
మాట్లాడు.
మాట్లాడు.
తెలియచేస్తాడు. నువ్వు ఏ విధంగా ప్రవర్తించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా చేయాలి, ఏ విధంగా ఉండాలి అనేది దేవుడే నేర్పుతాడు. ఊరికే దీనికోసం ఎంపర్లాడిపోకండి, అందులో ఏంటి లేదు.
ఇది ఉన్నోడు అందరూ ఎవడు సుఖంగా ఉన్నాడు చరిత్ర లేదు.
లేదు.
అది ఉన్నోడికి చాలా ముప్పు. ఎవడొచ్చి కొట్టేస్తాడా, ఎవడో తన్నేస్తాడా, ఎవడో చంపేస్తాడా, ఏందో కదా. ఈ వేదనకి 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 ఆలోచించకే ఆడికి అక్కడికే సగం తినేస్తుంటుంది లోపల. బీపీ, షుగరు, థైరాయిడ్, నేను పోని రోగాలన్నీ స్టార్ట్ అయిపోయి.
తినేస్తా.
దీని మీద ఎప్పుడు ఉండకండి, మనసు దేవుడి మీద ఉండండి. అన్నీ సృష్టించిన దేవుడి మీద భయభక్తులు కలిగి ఉండడం అలవాటు చేసుకోవాలి.
ఉండాలి.
అన్నీ ఇచ్చిన దేవుడి మీద, అన్నీ సృష్టించిన దేవుడి మీద నీకు ఏ సమయానికి ఏది కావాలో బాగా తెలుసు, ఆయన ఇస్తాడు. నువ్వు ఆయన పక్షంగా ఉండేటప్పుడు ఎంతమంది నీకు వ్యతిరేకంగా ఉన్నా నీకేమీ కాదు.
కాదు.
ఆ నమ్మకం కలిగి నువ్వు ఉన్నావంటే అన్ని విధాలుగా దేవుడు నీకు తోడుగానే ఉంటాడు. అందుకనే మనం ఏంటంటే దుష్టుల్లాగా ఉండకూడదు. వీళ్ళు ఎట్లా ఉంటారంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది అది. దుష్టులు న్యాయం ఎట్టిదని గ్రహింపరాలు. అయినా ఇది పని చేస్తున్నాము, ఇది అన్యాయం కదా, ఇది తప్పు కదా, ఇలా ఉండకూడదు కదా మన అనేది అలా ఆలోచన ఉండదు మరి. ఎందుకంటే వాడికి ఆలోచించే జ్ఞానం లేదు. దేవుడు ఆడ బైబిల్ పట్టుకుంటే వచ్చిన, బైబిల్ చదివితే వచ్చినాడికి ఆడు చదవడు, ఆడు చెప్పినా వినడు.
వినడు.
అలాంటి వాడిని పక్కన పడేయాలి. పక్కన వాడు చెప్పినప్పుడు వినకపోతే ఇంక అంటగా చేస్తాం.
పడే.
ఆయన కొడితే చంపితే మనకేట వస్తుంది, సైడ్కి వదిలేయాలి, వదిలేయడమే. సో అందుకని మనం ఏం చేయాలంటే కొన్ని సందర్భాల్లో ఆ రెండవ వచనంలో ఏముంది, అదే వచనం 28లోనూ 5, యెహోవాను ఆశ్రయించేవారు సమస్తమును గ్రహించుదురు.
గ్రహించుదురు.
అందుకనే నేను ఇప్పుడు భూమి మీద జీవించిన రోజులు మంచి చెడ్డ ఏ మార్గంలో వెళ్తే బాగుంటుందని నువ్వు గ్రహించగలగాలంటే ఇక్కడ ఏమంటుండు, యెహోవా యందు భయభక్తులు గలవారు యెహోవాను ఆశ్రయించేవాడు సమస్తమును
యెహోవాను గ్రహించుదురు.
గ్రహిస్తాడు. గ్రహింపు వచ్చేస్తుంది, దేవుడే ఇస్తాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నీవు నడవలసిన మార్గమున నేను నిన్ను నడిపించాను.
నిన్ను నడిపించదు.
మనం ఆయన మార్గాల్లో ఉండాలి. వాక్యానుసారంగా జీవించడం అనేది అలవాటు చేసుకుంటే ఈ మంచి చెడు ఏదో మనము ఈజీగా గుర్తుపట్టగలచ్చు దేవుని నామంలో. అందుకనే మన జీవిత దినాల్లోనూ ఎక్కువ మనము దేవునితోనే గడపడానికి ట్రై చేయాలి. దేవునిలో ఉండడానికి, దేవుని మాటలు చెప్పడానికి, దేవునికి ఇష్టపూర్వకంగా ఉండడానికి ఉండాలి తప్పించి పకీరు వేషాల మీద ఉండకూడదు.
ఉండకూడదు.
ఎందుకంటే చాలామంది దేవుణ్ణి ఎరుగని ప్రజలు ఎంతసేపు వాళ్ళ కార్యాచరణ అంతా
డబ్బు.
డబ్బే డబ్బు, బంగారం, భూమిలో పుట్టలు అనుకుని తిరుగుతూ ఉంటారు. ఒరే 60 సంవత్సరాలకే నువ్వు ఉడాయించేస్తారంటే వాడికి అర్థం కాదు. నేను బతికేస్తాను 2000 సంవత్సరాలు అనుకుంటున్నాడు మనసులో.
ఎందుకు? అన్నీ ఇచ్చింది దేవుడిని చూడండి. దేవుడిని చూసుకుంటూ ఉంటే దేవుడు మన ప్రతి విషయంలో కూడా తోడునీడగా ఉంటాడు. సృష్టించింది ఆయనే కదా మనల్ని. మనకి ఎప్పుడు ఏంటి కావాలో ఆయన తెలిసా తెలీదా?
తెలుసు.
ఆఫ్టర్ ఆల్ ఒక తల్లి తండ్రి లాంటి వాడే నా పిల్లలు ఈ పూటకి ఇద్దంటారు, ఈ పూటకి ఇద్దంటారు, ఈ పూటకి ఇద్దంటారు వెంపర్లాడిపోతూ ఉంటే మరి వాళ్ళందరినీ తల్లిని తండ్రిని వాళ్ళ పిల్లల్ని భూమి మీద సమస్త జనాల్ని తయారు చేసిన సృష్టించిన దేవుడని యెహోవాకి వీళ్ళు ఏం తింటారో వీళ్ళకి ఏం కావాలో ఆయనకి తెలవదా? తెలుసా నన్ను? దాని గురించి నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ దేవునికి వ్యతిరేకంగా లేని జీవితాన్ని జీవించడానికి మనము అలవాటు చేసుకోవాలి భూమి మీద ఉండేటప్పుడు. ఇదే మన టైము. ఆ టైంనే ఉపయోగించుకొని వినియోగించుకొని దేవునికి ఇష్టపూర్వకమైన కార్యాలు చేసినప్పుడు ఇక్కడ అక్కడ సూపర్ అవుతావు నువ్వు. అట్టి విధమైన దేవుని భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం యేసయ్య నామములో మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.